అక్టోబర్ 3 యోహాను సువార్త 17వ అధ్యాయము 21 నుండి 26 వచనములు. ఐక్యత ఉండాలని ప్రభువు ప్రార్థించి ఆశించే సంఘం ఏదో ప్రత్యేకమైన లేక కనిపించే సంఘం కాదు, కానీ అది ఆయన శరీరం. ఏర్పరచబడిన వారి సంఘం నిజ విశ్వాసులు పరిశుద్ధులతో మాత్రమే చేయబడిన సంఘం అని గుర్తుంచుకోవడం మంచిది. ప్రభువు ప్రార్థించే ఐక్యత ఆచారాలు, క్రమశిక్షణ, పాలన మొదలైన వాటిలో ఐక్యత కాదు, కానీ అది హృదయంలో, చిత్తంలో, సిద్ధాంతంలో, అభ్యాసంలో ఐక్యత. క్రీస్తు ప్రార్థనలోని ఈ భాగం యొక్క అంశాన్ని సంస్థగా పరిగణించేవారు అసలు విషయాన్ని పూర్తిగా విస్మరిస్తారు. భక్తిపరులైన ఎపిస్కోపియన్ల వలె మరియు భక్తిపరులైన ప్రిస్బిటేరియన్ల వలె ఐక్యత లేకుండా సంస్థగా ఉండొచ్చు. సంస్థ ఐక్యతకు తోడ్పడే గొప్ప సాధనంగా ఉండొచ్చు అనడంలో సందేహం లేదు, కానీ అదే ఐక్యత కాదు. ఇక్కడ ప్రభువు ప్రార్థించిన ఐక్యత నిజమైనది, వాస్తవమైనది, ఆత్మీయమైనది. అది ప్రతి సంఘం సంస్థలలోని క్రీస్తు సభ్యుల మధ్య నిస్సందేహంగా ఉండే అంతరంగ హృదయ ఐక్యత. క్రీస్తు సభ్యులనుగా చేసిన పరిశుద్ధాత్మ కార్యం నుండి వచ్చిన ఫలితమే ఈ ఐక్యత. ఇది తమ సొంత పార్టీకి చెందిన వట్టి నామకార్థుల కంటే ఒకరి పట్ల మరొకరికి మరింత అనుభూతిని కలిగించే ఐక్యత. ఇది భూమి మీద నిజమైన విశ్వాసి ఐక్యత. ఇది లోకాన్ని కంపింపజేసే ఐక్యత. ఇది క్రైస్తవ సత్యాన్ని ఒప్పింపజేసి తెలిపే ఐక్యత. ఈ ఐక్యత నిరంతరం కొనసాగించి పెంచడానికి మన ప్రభువు ఈ ప్రార్థనలో ప్రత్యేకంగా ప్రార్థించినట్లు కనిపిస్తుంది. మనం ఆశ్చర్యపడవద్దు. ఈ లోక సంబంధమైన నామకార్థుల విభజనలు క్షణం మట్టుకే. నిజమైన విశ్వాసుల విభజనలు సువార్త వ్యాప్తికి గొప్ప గాయాలుగా ఉంటాయి. ఈ క్షణంలో ఉన్న విశ్వాసులంతా ఒకే మనస్సుతో కలిసి పనిచేస్తే వారు లోకాన్ని తలక్రిందులుగా చేయగలరు. ఐక్యత కోసం ప్రభువు ప్రార్థించడం అద్భుతం కాదు, ధ్యానం కోసం. నిజమైన విశ్వాసులందరి మధ్య ఉండే నిజమైన ఐక్యతను మతద్రోహులను మరియు విశ్వాసులను కలిపే సంఘ ఐక్యత పథకాలతో తేలికగా గందరగోళపరచవచ్చు.